హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే నరబలి. ఇంకెందుకు ఆలస్యం, అందరం సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగనగా శ్రీపురం నుంచి బయలుదేరిన చిన్నాడు తన కుక్కతో సహా ఒక కొండ ప్రాంతంలో ప్రయాణం చేస్తుండగా వాడికి ఒక వింత సంఘటన ఎదురైంది. కొందరు కొండజాతి వాళ్ళు డప్పులు వాయిస్తూ ఈలలు వేస్తూ పెద్ద గుంపుగా వాడికి ఎదురయ్యారు. గుంపు మధ్య ఒక దున్నపోతుల బండి మీద ఒక మనిషిని ఒక నిలువు కర్రకు కట్టేసి వాడికి పెద్ద బొట్టు పెట్టి మెడలో పూలదండ వేసి బలి ఇయ్యటానికి లాగా తీసుకుపోతున్నారు. వాడి ముఖంలో చావుకళ స్పష్టంగా కనిపిస్తున్నది. అడవి జాతుల వాళ్ళ ఆచారాలు అమానుషంగా ఉంటాయని చిన్నాడికి తెలుసు. చిన్నాడు ఒక్క క్షణం ఆలోచించి గుంపు వెనకగా నడుస్తున్న ఒక ముసలిదాన్ని పలకరించి సంగతి ఏమిటని అడిగాడు. ముసలిది ఒక పక్కగా ఉన్న గూడెం చూపించి, అదే మా గూడెం. ఈ కొండ చివరన పొలమేరమ్మ ఉన్నది. ఆ తల్లి వెలిసి నాలుగేళ్లు అయింది. ఏటా తనకు ఒక మనిషిని, ఒక జత దున్నపోతులను బలి ఇయ్యవలసిందిగా ఆమె ఆజ్ఞ అయ్యింది. ఆ తల్లి మహిమగల తల్లి. కిందటేడు మనిషిని బలి పెట్టకపోయేసరికి వానలు పడక పంటలు పండక జనం చచ్చిపోయారు. మేకపోతును బలి ఇస్తానని మాట తప్పినందుకు రక్తం కక్కుకుని చచ్చాడు. భైరవుడు అనే వాడు స్వయంగా నరబలి చేస్తాడు. నువ్వు కూడా చూద్దువుగానివి రా అన్నది. చిన్నాడు ఆమెతో, ఆ మనిషికి తల్లి తండ్రి ఎవరూ లేరా? వాణ్ణి నిలువునా బలి ఇస్తే ఏడ్చేవాళ్లు లేరా అన్నాడు. భలే వాడివే, ఎందుకేడుస్తారు? వాడు నా కొడుకే, వాడికేం పోలేరమ్మ తల్లి వాణ్ణి తిన్నగా స్వర్గానికే పంపిస్తుంది అన్నది ముసలిది. చిన్నాడికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. వాళ్ళు వట్టి మూర్ఖులు, కన్నతల్లే వాణ్ణి బలి చేయటానికి పంపుతున్నది. ఎలాగైనా వాళ్లను ఈ మార్గం నుంచి తప్పించాలి. ఎలా? చిన్నాడికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వాడు ఊరేగింపును సాగిపోనిచ్చి గూడెంకేసి పరిగెత్తాడు. అక్కడ ఒక్క పురుగైనా లేదు. చిన్నాడు తిన్నగా ఒక గుడిసెకు నిప్పు అంటించి మళ్ళీ వచ్చి గుంపులో చేరుకున్నాడు. చిన్నాడు ఆమెతో, ఆ మనిషికి తల్లి తండ్రి ఎవరూ లేరా? వాణ్ణి నిలువునా బలి ఇస్తే ఏడ్చేవాళ్లు లేరా అన్నాడు.
భలే వాడివే, ఎందుకేడుస్తారు? వాడు నా కొడుకే, వాడికేం పోలేరమ్మ తల్లి వాణ్ణి తిన్నగా స్వర్గానికే పంపిస్తుంది అన్నది ముసలిది. చిన్నాడికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. వాళ్ళు వట్టి మూర్ఖులు, కన్నతల్లే వాణ్ణి బలి చేయటానికి పంపుతున్నది. ఎలాగైనా వాళ్లను ఈ మార్గం నుంచి తప్పించాలి. ఎలా? చిన్నాడికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వాడు ఊరేగింపును సాగిపోనిచ్చి గూడెంకేసి పరిగెత్తాడు. అక్కడ ఒక్క పురుగైనా లేదు. చిన్నాడు తిన్నగా ఒక గుడిసెకు నిప్పు అంటించి మళ్ళీ వచ్చి గుంపులో చేరుకున్నాడు. మాది ముత్యాలపురం. పోలేరమ్మ, మారమ్మ, మైసమ్మ వీళ్ళంతా పుట్టింది మా ఊళ్ళోనే. అందరిలోనూ గొప్పది పోలేరమ్మ. ఇంతదాకా ఆవిడకు ఏటా నూటొక్క మందిని బలి ఇస్తుండేవాళ్లం. కానీ ఈ ఏడు బలి చేయటానికి సిద్ధం చేసిన నూట ఒక్క మందిలో ఒక బ్రాహ్మణుడు కాలభైరవుడితో, గత రాత్రి పోలేరమ్మకు నాకు పెళ్ళయ్యింది. ఆమె ఇప్పుడు ఉత్తమ జాతికి చెందిన బ్రాహ్మణ స్త్రీ కాబట్టి ఆమె మాంసం ముట్టదు. ఇక మీదట మీరు ఈ బలులను ఆపేయాలి, లేకపోతే అనుభవిస్తారు అన్నది. దానికి మా కాలభైరవుడు పకపకా నవ్వి, నీకేదో చావు తెలివి పుట్టింది. పోలేరమ్మ నిన్ను పెళ్లాడిందా? మాంసం తినటం మానేసిందా? అయితే నీ ముందే ఆమె చేత మాంసం తినిపిస్తా చూడు అంటూ ఒక మనిషిని బలి చేశాడు. రక్తం చిమ్మి భైరవుడి కంటిలోప పడింది. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. భూమి దద్దరిల్లింది. అంతే, కాలభైరవుడు కుక్కగా మారిపోయాడు. ఆకాశం నుంచి నిప్పులు కురిసి ఊరంతా కాలిపోయింది. ఎలాగైనా కాలభైరవుడికి ఈ కుక్క రూపం పోగొట్టాలని వెంటబెట్టుకుని తీర్థయాత్రలు చేస్తూ ఇటుగా వచ్చాను. భైరవుడు కుక్కను చిన్నాణ్ణి మార్చి మార్చి చూశాడు. చిన్నాడు వాడితో, చూడు భైరవా, బలి చేయవద్దని నేను నిన్ను నిర్భయించటం లేదు. తన తోటి వాడివన్న అభిమానం కొద్దీ మా భైరవుడు కుక్క రూపంలో ఉండి కూడా నిన్ను రక్షించటానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే పోలేరమ్మ సామాన్యురాలు కాదు. ఆ మాట నీకు తెలుసు. ఆమె చిన్నప్పుడే పెళ్లిలో తన మొగుణ్ణి మింగిందట. అందుకే గదా ఇప్పటిదాకా పురుషులనే నరబలి కోరుతూ వచ్చింది అన్నాడు. అంతలో కొందరు పరిగెత్తుకుంటూ వచ్చి గూడెం అంటుకుందని చెప్పారు. చాలామంది గూడెం కేసి పరిగెత్తారు. చిన్నాడు చెప్పిన దానికి జరిగిన దానికి సరిపోయింది. అందరికీ చిన్నాడి మాటల్లో గురి కుదిరింది. భైరవుడు కత్తి దూరంగా విసిరేసి కుక్క కాళ్ల మీద పడి, కాలభైరవా, నీ మేలు జన్మజన్మలకి మరిచిపోను. కుక్క రూపం రాకుండా నన్ను రక్షించావు చాలు. ఇక మీద ఆ తల్లికి కొబ్బరికాయలు గుమ్మడికాయలు మాత్రమే బలి ఇస్తాను, నేను కూడా మాంసం ముట్టను అంటూ ప్రమాణం చేశాడు. తరువాత చిన్నాడితో సహా అందరూ గూడెం చేరారు. ఎక్కువ నష్టం జరగలేదు. రెండు గుడిసెలు మాత్రమే కాలిపోయాయి. కాలిన గుడిసెలు తిరిగి కట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. అందుచేత తాను చేసిన పనికి చిన్నాడు అట్టే పశ్చాత్తాపపడలేదు. వాడు మళ్ళీ తన కుక్కతో సహా ఆ ప్రాంతం వదిలి ముందుకు సాగిపోయాడు.